రెండు హృదయాలు మరియు రెండు కుటుంబాలు కలిసి ఒక జంటను కలిపే వేడుకలు జరుపుకోవడమే పెళ్లి. సమాజ శ్రేయస్సు కోసం ఎలాంటి హంగులు ఆర్భాటాలకు చోటు లేకుండా శుభకార్యాలు జరిపించాలని రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నారీమణులు నడుం బిగించిన వైనంపై K6 అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. సర్వసాధారణంగా జరుగుతున్న వివాహ శుభకార్యాల వేడుకల్లో హంగు ఆర్భాటాల కోసం ఉపయోగించే ప్లాస్టిక్ వస్తువుల వల్ల పర్యావరణానికి హాని కలుగుతుంది. ప్రకృతికి హాని కలగకుండా భవిష్యత్తు తరాలకు ఉపయోగపడే విధంగా సమాజ అభివృద్ధి కోసం మార్పు తీసుకురావాలనే తపనతో ఎవరో ఒకరు ముందడుగు వేయాలి. ఇందులో భాగంగానే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నిజామాబాద్ జిల్లాలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహిళలు జూలై 14వ తేదీ 2024న నిజామాబాద్ నగరంలోని శ్రీ లక్ష్మీ కళ్యాణ మండపంలో రెడ్డి మహిళా సంఘం పురుడు పోసుకుంది. కేష్పల్లి గంగారెడ్డి కుటుంబ సభ్యులు, ఆయన సతీమణి లక్ష్మీ కాంతమ్మతో పాటు కీర్తిశేషులు కేష్పల్లి ఆనంద్ రెడ్డి సతీమణి కేష్పల్లి ఇందిరారెడ్డి సుజనాల ఆలోచన మేరకు రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ పురుడు పోసుకుందని వారు తెలిపారు.
సొసైటీ అనేదాన్ని ఎందుకు స్టార్ట్ చేసి ఫామ్ చేసామంటే, ఇప్పుడు అందరు పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసుకుంటున్నారు, అనవసరంగా అవసరం ఉన్నా లేకున్నా ఖర్చులు పెడుతున్నారు. ఈ ఖర్చును తగ్గించి ఒక భావితరాలకు ఏదైనా ఒక మంచి సందేశం ఇద్దామనే ఉద్దేశంతో మేము ఈ సొసైటీని ఫామ్ చేసుకున్నాం. ఈ సొసైటీ ద్వారా మేము నిజామాబాద్ రెడ్డిస్, మేము మెయిన్గా ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేసేది మేము నిజామాబాద్ రెడ్డిస్ గురించి. ఎందుకంటే మేము లోకల్, ఒకరికొకరు అర్థం చేసుకుంటామనే ఉద్దేశంతో మేము నిజామాబాద్లో స్టార్ట్ చేసాం. సో మాకు దగ్గర దగ్గర ఒక 3 వీక్స్లో మాకు 1600 మెంబర్స్ సభ్యులయ్యారు ఈ సొసైటీలో. సో వీళ్ళందరి హెల్ప్తో మేము ఈరోజు ఒక నలుగురు, మా నిజామాబాద్ నుంచి నలుగురు రెడ్డిస్ ఉన్నారు. వాళ్ళు ఇంతకుముందు వాళ్ళు ప్లాన్ చేసుకుంది పెద్ద పెళ్ళి, కానీ మా రిక్వెస్ట్తోని వాళ్ళు చిన్న పెళ్ళికి ఒప్పుకున్నారు. సో మాకు అనిపిస్తుంది మేము ఇచ్చే సందేశం వాళ్ళకి అర్థమవుతుంది. సో మేము ముందుకు వెళ్ళొచ్చు, మాది మంచి ఐడియా అని అనే ఆలోచన మాకు ఉంది.
ఏ కార్యమైనా సరే పర్యావరణానికి హాని కలగకుండా, ఆర్భాటాలు లేకుండా సమాజానికి మేలు జరిగే విధంగా ఫంక్షన్లను జరుపుకోవడమే ఈ రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ లక్ష్యం. 3 దశాబ్దాల పాటు నిజామాబాద్ జిల్లా ప్రజలకు వివిధ రంగాల్లో సేవలందించి జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి చిరస్థాయిగా నిలిచిన కీర్తిశేషులు మాజీ ఎంపీ కేష్పల్లి గంగారెడ్డి గారి కుటుంబం సామాజిక బాధ్యతను భుజాన వేసుకుని యువతలో నూతన ఒరవడిని తీసుకురావాలన్న సంకల్పంతో కేష్పల్లి గంగారెడ్డి సతీమణి లక్ష్మీ కాంతమ్మ ఈ కార్యక్రమానికి తలపెట్టినట్లు ఆమె అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఎందుకు వచ్చింది ఏంటంటే, ఇప్పుడు మా దగ్గర కూడా మ్యారేజ్ హాల్ ఉంది కదా, అదంతా చూస్తూ ఉంటే ఇంత వేస్ట్ ఖర్చులు పెట్టుకుంటున్నారు, మరి పిల్లల భవిష్యత్తు ఎట్లా, ఇది ఎందుకు ఖర్చులు పెట్టుకుంటున్నారు వేస్ట్ ఖర్చులు అని మనసులో వచ్చింది. వచ్చి అదే మాట నేను మన సొసైటీ వాళ్ళతోటి చెప్పాను. అసలు అది అట్లనే ఉండిపోయింది.
3 మంత్స్ అయిపోయింది అది మనసులో వచ్చి. అది ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. ఆ భగవంతుడు చెప్పించిండా మరి అక్కడ అంతా చూసి ఎట్లా అనుకున్నానో అది చెప్పలేను. అయితే అట్లా అనుకున్నప్పుడు ఏమైందంటే మళ్ళీ నేను నా ఫ్రెండ్స్ తోటి చెప్పాను, ఇట్లా నేను అనుకుంటున్నా, మరి ఎవరు రెస్పాన్స్ ఇచ్చేటట్టుగా అనిపిస్తలేరు అంటే మా ఫ్రెండ్స్ ఉండి మేము చేస్తాం మేము చేస్తామని అందరు మెంబర్ని చేశారు. ఇప్పుడు ఆ మెంబర్స్ అందరు ఇప్పుడు ఇంతవరకు వచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది, హ్యాపీగా ఉంది. అందరికీ నా ఆశీస్సులు చెప్పాలనుకుంటున్నా.
ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా అతి తక్కువ ఖర్చులతో హంగులు ఆర్భాటాలకు చోటు లేకుండా శుభకార్యాలు జరుపుకోవాలని రెడ్డి మహిళా సంఘం సభ్యులు కోరుతున్నారు. గతంలో పెళ్లిళ్లకు ఇప్పటి పెళ్లిళ్లకు అనేక మార్పులు వచ్చాయి. గతంలో జరిగిన శుభకార్యాలకు ప్రకృతికి ఎలాంటి హాని కలగకుండా ప్రకృతి ద్వారా లభించే వస్తువులను మాత్రమే ఉపయోగించి శుభకార్యాలు జరిపించేవారు. కానీ ఇప్పుడంతా ప్రకృతికి విరుద్ధంగా ప్లాస్టిక్ భూతం ప్రతి కార్యంలోనూ పాగా వేసింది. ప్లాస్టిక్ గ్లాసులు, వాటర్ బాటిల్స్, కప్పులు, స్పూన్లు, ప్లేట్లు, మండపంలో ఉపయోగించే డెకరేషన్ వస్తువులు, పువ్వులు, ఆకులు లాంటి రకరకాల వాటిని ఉపయోగించడం వల్ల వాతావరణం కలుషితమవుతుంది. వీటితో పాటు ప్లాస్టిక్ వస్తువుల్లో ఆహారం మనం తీసుకోవడం వల్ల మనకు తెలియకుండానే మన ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. అందుకోసమే సమాజంలో మార్పు రావాలనే లక్ష్యంతోనే రాష్ట్రంలోనే నిజామాబాద్లో మొట్టమొదటిసారిగా ఈ రెడ్డి రీఫార్మ్ సొసైటీని రమణి, సుమిల, సరళతో కలిసి ఏర్పాటు చేసినట్లు ఇందిరా తెలిపారు.
అంటే సమాజంలో ఈరోజు పాతకాలంలో చూస్తే మనకి ప్రేమ, అభిమానము అవన్నీ ఉండేవి. ఈవెంట్స్ అన్నీ కూడా పాత టైంలో ఉన్నవే ఇప్పుడు మళ్ళీ 10 డేస్ ఫంక్షన్స్ చేస్తున్నారు. కానీ అది కూడా టైం కాన్సెప్ట్లో ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతున్నాయి. దాంట్లో ఇన్వాల్వ్ అయిందంతా మనీతో కూడుకున్నది. సో ఎంత ఆర్భాటంగా చేసినాము, ఏం చేసినాము అనేదే చూస్తున్నారు. సో అవన్నీ మనం మినిమైజ్ చేసి దాన్ని కంట్రోల్ చేసి రెస్ట్రిక్ట్ చేసి ఒక పొజిషన్ తీసుకురావాలి అంటే అడగొచ్చు అందరూ. మీరందరూ ఇప్పుడు ఇక్కడ ఉన్న గ్యాదర్ అయిన వాళ్ళందరూ రెస్పాన్సిబిలిటీస్ అయిపోయి అందరు గ్రాండ్ పేరెంట్స్కి అయిపోయి ఇప్పుడు మీ పిల్లలు మళ్ళీ పెళ్ళిళ్ళు చేసే టైం వచ్చినప్పుడు మనం కళ్ళు తెరిచినాం అనే కాడ క్వశ్చన్ చేయొచ్చు.
గతంలో పెళ్లి అంటే వారం రోజుల పాటు జరిగే తంతు. కానీ ట్రెండ్ మారింది. సమాజంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా కాలంతో పాటు పెళ్లి వేడుకల్లో అనేక మార్పులు వచ్చాయి. సాంప్రదాయబద్ధంగా నిర్వహించే పెళ్లిళ్లు కాస్త హంగులు ఆర్భాటాలతో పోటాపోటీగా వివాహ వేడుకలు, శుభకార్యాలు జరుగుతున్నాయి. అధికంగా అవసరానికి మించి ఖర్చులు చేస్తున్నారు. ఎంగేజ్మెంట్ నుండి వివాహ విందు, సత్యనారాయణ వ్రతం వరకు అధిక ఖర్చులు చేస్తున్నారు. హల్దీ ఒకరోజు, మెహందీ, సంగీత్ పార్టీ అంటూ భారీగా డెకరేషన్లు, బ్రాండెడ్ కంపెనీల మందు పార్టీలు, వందల రకాల వెరైటీల ఫుడ్ స్నాక్స్లు, డెజర్ట్లు ఏర్పాటు చేసి అందులో 40% ఫుడ్ను వృధా చేస్తారు. ప్రతి ఫంక్షన్లోనూ ప్లాస్టిక్ వస్తువులు ఉపయోగించకుండా ఫంక్షన్ చేయలేని పరిస్థితి ఏర్పడిందని రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు.
పెళ్ళిళ్ళ విషయంలో అంత చిన్న విషయం దగ్గర నుండి ఆ తల్లిదండ్రుల కష్టాలు మొదలవుతాయి. బాగా ధనవంతుల సంగతి పక్కన పెడితే ఒక పెళ్లి పేరుతో ఓ మామూలు కుటుంబం అప్పుల పాలయ్యి అయ్యయ్యో చేతిలో డబ్బులు పోయనే, జేబులు ఖాళీ ఆయనే అని పాడుకోవాల్సి వస్తుంది. అలా పెళ్లి చూపుల నుండి మొదలై హనీమూన్ దాకా ప్రతి సందర్భంలోనూ ఖర్చులే ఖర్చులు. వాటిలో సాంప్రదాయమైనవి కొన్నైతే నవనాగరికత పేర తెచ్చిపెట్టుకున్నవి మరికొన్ని. తప్పని ఖర్చులు కొన్నైతే పెట్టకపోయినా పర్వాలేదులే అనుకునేవి ఎన్నో.
సరే, మేమందరము రెడ్డి సొసైటీ సభ్యులమండి. ఒక సొసైటీగా ఫామ్ అయ్యి ఈ ఫంక్షన్స్ అన్నీ ఇంత గ్రాండ్గా చేసుకోవడం వల్ల చాలా వేస్టేజ్ అవుతుంది, ఎన్వైర్న్మెంట్ పొల్యూషన్ అవుతుంది అని చెప్పేసి అన్నిటిని తగ్గించుకుంటూ పోతే మనం ఒక మంచి ఎన్వైర్న్మెంట్ని అందించిన వాళ్ళమవుతాం. రేపటి రోజు ఏంటంటే పిల్లలకి మనము ఆస్తులు అన్నీ ఇస్తున్నాం కానీ మంచి నేచర్ని ఇవ్వలేము. ఎందుకంటే అవన్నీ ఉన్న వేస్ట్. ఎందుకంటే పీల్చుకోవడానికి మన గాలి, నీరు, ఆహారం ఇవన్నీ బేసిక్ నీడ్స్. బేసిక్స్ అన్నీ దెబ్బతినిపోతే ఎన్ని ఆస్తులున్నా వేస్ట్ అన్న ఒక కాన్సెప్ట్తోని మేము సొసైటీగా ఫామ్ అయ్యి కాంతమ్మ ఆంటీ గారి హెల్ప్తోని తనకు వచ్చిన ఐడియాని మేము ముందుకు తీసుకెళ్లాలని అందరం సొసైటీ మెంబర్స్ అందరం కృషి చేస్తున్నాము. దీనికి చాలా మంది అగ్రి చేసి వాళ్ళ ఫంక్షన్స్ని వాళ్ళు కొంచెం మినిమైజ్ చేసుకున్నారు. ఒక చేంజ్ అనేది స్టార్ట్ అయింది. దానికి we are very happy.
ఐదుగురితో మొదలైన రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా విశేష స్పందన లభించడంతో ఈ నెల 25వ తేదీన హైదరాబాద్లోని కొంపల్లిలో ఉన్న కేవీఆర్ కన్వెన్షన్స్లో రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ సభ్యుల సమావేశం నిర్వహించారు. వారి అభిప్రాయాలను సేకరించి భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
కమిటీలో మెంబర్స్ని వీళ్ళ ఆలోచన చాలా బాగుంది. వీటన్నిటిని అమలుపరచడంలో మేము ముందుగా ఉంటామని ప్రామిస్ చేస్తూ ముందుగా లక్ష్మీకాంత్ అమ్మగారికి ధన్యవాదాలు తెలుపుతూ, తనకి సపోర్ట్గా నిలబడ్డ ఇందిరక్క కమిటీ మెంబర్స్ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఆలోచనలకు మేము ఫుల్గా సపోర్ట్ ఉంటూ వాటిని అమలుపరచడంలో వీళ్ళు విజయం సాధించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మన పూర్వీకులు మనకు ఏమి ఇచ్చారు? స్వచ్ఛమైన గాలి, నీరు, ఆహారంని అందించారు. కానీ మనం కలుషితమయ్యే వాటిని వాడకం వల్లే ప్రకృతి దెబ్బతింటుందని పలువురు అభిప్రాయపడ్డారు. ఏది ఏమైనా సమాజానికి హాని కలగకుండా, హంగులు ఆర్భాటాలకు పోకుండా, పర్యావరణానికి భంగం కలగకుండా ఉండే విధంగా మనం శుభకార్యాలు జరుపుకోవాలని రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ సభ్యులు పిలుపునిస్తున్నారు.
విత్ ఇన్ నో టైం మేము 1000 1600 మెంబర్స్ వరకు యాడ్ చేసాం. దీంట్లో మాకు చాలా అజెండా ఉంది. ఫస్ట్ మేము సింగిల్ పాయింట్ అజెండా తన ఐడియాతో వచ్చింది ఏంటంటే వెడ్డింగ్స్, ఎక్స్పెన్సివ్ వెడ్డింగ్స్ అనేవి తగ్గించుకొని మనము ఏంటంటే నేచర్కి మనము నేచర్ ఫ్రెండ్లీగా చేసుకోవాలి. ఏదైనా ఈకో ఫ్రెండ్లీ, మనం నేచర్కి వదిలే వాటిపైన చాలా జాగ్రత్తగా ఉండాలి అన్న దానిపైన ఫస్ట్. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ తర్వాత భావితరాలకి మనం ఒక మంచి కాలుష్యం లేని వాతావరణం, స్వచ్ఛమైన నీరు, గాలి ఇవన్నీ ఇవ్వాలన్న ఒకే ఒకే ఉద్దేశంతో సస్టైనబిలిటీ అనేది సెకండ్ అజెండా లాగా పెట్టుకున్నాము, రెడ్యూస్, రీసైకిల్, రీయూజ్ అనే దానిపైన. సో న్యాచురల్ రిసోర్సెస్ ఎప్పుడైనా అంటే ఫ్యూచర్ తరాల్లో వాళ్ళు బిజినెస్లు చేసుకోవాలి అంటే ఈ నేచర్ ఉండాలి కదా, నేచర్ ఉంటేనే ఎకానమీ ఉంటుంది.
పెళ్ళంటేనే నూరేళ్ల బంధం అంటారు పెద్దలు. ఈ మధ్య కాలంలో జరుగుతున్న వివాహ వేడుకల ఖర్చు అంతా ఇంతా కాదు. వీటన్నింటికీ చరమగీతం పాడి కొత్త ఆలోచనలతో భవిష్యత్తు తరాలకు మంచి గాలి, నీరు, ఆహారంతో పాటు ప్రకృతిని కాపాడుకునే విధంగా శుభకార్యాలను హంగులు ఆర్భాటాలు లేకుండా సింపుల్గా జరుపుకొని ప్రకృతిని కాపాడుకునేందుకు ఏర్పాటైన రెడ్డి రీఫార్మ్స్ సొసైటీ ఫౌండర్ సభ్యులను అభినందిస్తూ ప్రతి ఒక్కరూ కృషి చేయాలని K6 కోరుకుంటుంది. All the best to Reddy Reforms Society.